తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
మసీదుకు నిప్పంటించిన దుండగులను కఠినంగా శిక్షించాలి, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ. ప్రకాశం జిల్లా, త్రిపురాంతకం మండలం, దూపాడు గ్రామంలో మసీదుకు నిప్పంటించిన దుండగులను కఠినంగా శిక్షించాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ అన్నారు. సోమవారం చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిలానీ మాట్లాడుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్న ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందన్నారు. చర్చిలు, దేవాలయాలు, మసీదులు అత్యంత పవిత్రమైనవని, అటువంటి వాటికి నేడు ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని చెప్పారు. సర్వమత సమ్మేళనంగా భావించే భారతదేశంలో ఇటువంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. మసీదుకు నిప్పంటించిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ ఇబ్రహీం, అబ్దుల్ ఖాదర్, సామేలు, నాని, మున్నా, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వాడికి ఫోన్ చేస్తే ఏదో ఒకటి రాసి ప్రస్తుతానికి క్లోజ్ చేయాలి, తర్వాత చూద్దాంలే అన్నాడు.
ఐక్యత వర్ధిల్లాలి. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం దూపాడులో మసీదులు తగలబెట్టిన దుండగులను వెంటనే కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. కాపాడుకుందాం మత సామరస్యాన్ని, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. దుండగులను వెంటనే ప్రకాశం జిల్లా త్రిపురాంతకం దూపాడు మసీదులో దున్న- తగలబెట్టిన దుండగులను వెంటనే. జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్, జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మిత్రులందరికీ జై భీమ్. మిత్రులారా, మన ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం దూపాడులో మొన్నే ఇచ్చి టూ డేస్ బ్యాక్ అర్ధరాత్రి పూట తగల తాళాలు పగలగొట్టి మసీదు లోపలికి వెళ్ళి మసీదు లోపల తాళాలు పెట్టిన దుండగుల్ని వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే మన భారతదేశంలో మనమంతా సోదరి సోదరులమే. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది, సో మనమంతా సారా జహాసే అచ్చా హిందూ సీతా హమారా, మనమంతా భారతీయులమే. కానీ గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు సర్వే జన సుఖినో భవంతు అంటే అంతా మానవులంతా ఒకటే, మనకి కులం లేదు, మనమంతా భారతీయులమే. ఏ కనుక ఈ మత సామరస్యాన్ని కాపాడుకుందాం. ఈ మా మొత్తం మన భారతదేశాన్ని తరిమి వేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే భారతదేశంలో మనం ఉన్న హిందూ, ముస్లిం, క్రైస్తవ, పార్సీ అందరం మనం అన్నదమ్ములమే, మనమంతా సోదర సోదరులమే, మనంతా ఒకటే వినాదం, సారే జహాసే అచ్చా హిందూ సీతా హమారా. ఎందుకంటే భారత్ మాతాకి జై. ఎందుకంటే మనమంతా భారతీయులం, భారతదేశంలో పుట్టాం కాబట్టి మనమంతా భారతీయులమే. ఎందుకంటే ఈ మత సామరస్యాన్ని కాపాడుకుందాం, భారతదేశాన్ని ఈ మత చాంద్రమానాన్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. లేకపోతే ఈ రోజుల్లో మీరు చూస్తూనే ఉన్నారు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద, దళిత సోదరుల మీద, ముస్లిం మైనార్టీల మీద, బీసీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. మిత్రులారా, ఇది చాలా దారుణం. ఇది లౌకిక దేశం. భారతదేశం అంటే యావత్ ప్రపంచంలో గల గొప్ప దేశం ఒక భారతదేశమే. అలాంటి దేశంలో మనం పుట్టడం ఎంతో గర్వకారణం. అలాంటి దేశంలో ఇలాంటి మతోన్మాదాన్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మన భారతదేశంలో S C, S T, B C, Muslim minority, క్రైస్తవులకు రక్షణ ఉంటుంది. మిత్రులారా, ఇకనైనా మనమంతా ఒకటే, సారే జహాసే అచ్చా హిందూ సీతా హమారా, ఇదే వినాదంతో మనమంతా మత సామరస్యాన్ని కాపాడుకుందాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మనకి యా ప్రపంచంలో ఎక్కడ పోయినా భారతదేశం అంటే ఓ భారతులు అంటే గౌరవిస్తుంది. ఎందుకంటే అలాంటి గొప్ప దేశం మనం. అలాంటి దేశంలో ఈ మతోన్మాదాన్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మత సామరస్యాన్ని కాపాడుకుందాం. మనది ఒకటే వినాదం, హిందూ, ముస్లిం, క్రైస్తవ మనమంతా అన్నదమ్ములమే. ఎందుకంటే భగవంతుడు గీతలో ఏమన్నాడు, శ్రీకృష్ణ పరమాత్ముడు, సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ సమానులే, మానవులలో ఎవరు తేడా లేదు, అంతా ఒకటే, అందరూ నా బిడ్డలే అన్నాడు. అదే మన వినాదం, భారత్ మాతాకి జై అనే వినాదంతో మనం ప్రతి ఒక్కళ్ళు హిందువులైనా, హిందూ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ, క్రైస్తవ సోదరులు కానీ, పార్సీలు అందరూ భారతదేశం నూట నలభై కోట్ల మంది మనమంతా భారతీయులమే. మనమంతా సారే జహాసే హిందూ సీతా హమారా, ఇదే వినాదంతో మన జరిగిన ఈ ప్రకాశం జిల్లా త్రిపురాంతకం దూపాడులో మసీదు లోపల తగలబెట్టిన దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో జరగకుండా రాష్ట్ర కేంద్ర కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే మసీదులకి, చర్చిలకి, దేవాలయాలకి రక్షణ కల్పించాలి. అలాగే భారతదేశంలో దళితుల మీద, ముస్లింలకి, బీసీలకి రక్షణ కల్పించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.